ముందుగా అందరికీ వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రేపు 11వ రోజు నిమజ్జనానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా చర్యలు తీసుకొని నిమజ్జన కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన యొక్క యువ జూనియర్ కాలేజీలో నెలకొల్పినటువంటి ఈ యొక్క వినాయకుడు నవరాత్రులు పూజలు అందుకొని పొద్దున మరియు సాయంత్రం మా యొక్క కాలేజ్ అమ్మాయిలు నెలకొల్పినటువంటి ఈ యొక్క వినాయకుడు అనేక ఘనంగా పూజలు అందుకొని ఇవాళ ఊరేగింపుకు బయలుదేరింది. సో మా యొక్క పిల్లలకి వాళ్ళ ఫ్యూచర్లో ఎలాంటి విఘ్నాలు, ఎలాంటి ఇబ్బందులు రాకుండా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన తెలుగు రాష్ట్ర ప్రజలు మొన్న పడిన వర్షాల వల్ల అయినా అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు కూడా తొందరగా కోలుకోవాలని, ఇలాంటి ఆపదలు ఫ్యూచర్లో రాకుండా ఆ విఘ్నేశ్వరుడు మన ప్రజలందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క వినాయకుడు నెక్స్ట్ సంవత్సరంలో జరగబోయే కార్యక్రమం ఇంకా ఘనంగా, ఇంకా భక్తి శ్రద్ధలతో మనం జరుపుకోవాలని కోరుకుంటూ, వీలైనంత వరకు మన ఈకో ఫ్రెండ్లీ నేచర్కి దగ్గరగా ఉండే విధంగా సెలబ్రేషన్లు చేయాలని ఈ యొక్క యువ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ కోరుకుంటూ, విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మరే విధంగా మన దేశ ప్రజలకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఈ యొక్క కాలేజీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తారు?
ఈ యొక్క మన యువ జూనియర్ కాలేజీలో వినాయకుడిని ఇది 16వ సంవత్సరం మనం పెట్టడం అనేది జరుగుతున్నది. దాదాపుగా ఉన్న 4 బ్రాంచ్లలో కూడా అత్యధికంగా సెలబ్రేట్ చేయబట్టే చేసే ఏకైక పండుగగా, అతిపెద్ద పండుగగా యువ కాలేజీలో మేము ఈ యొక్క వినాయకుని పూజలు చేస్తూ ఉంటాం.
దేవుని అనుగ్రహం ఎలా ఉంది ఇన్ని సంవత్సరాలలో?
దేవుని అనుగ్రహం ఎలా ఉంది అని అంటే, ఒక చిన్న ఇన్స్టిట్యూషన్తో స్టార్ట్ అయినటువంటి మా యొక్క కాలేజ్ ఇప్పుడు 4-5 బ్రాంచ్లుగా ఎదిగింది అంటే ఆ యొక్క వినాయకుడి కృప వల్లనే అని అనుకుంటున్నాను.
ఈ నవరాత్రి ఉత్సవాల్లో మీరు చేసిన ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటి?
ముఖ్యమైన కార్యక్రమాలు అని అంటే, మా యొక్క పిల్లల చేతుల మీదగానే వినాయకునికి పూజలు చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎన్నో సౌండ్ సిస్టమ్స్ పెట్టి పిల్లలకి అంటే ప్రజలకు ఇబ్బందులు కలగకుండా మా యొక్క పిల్లలు వాళ్ళ సొంతగా వాళ్ళు తయారు చేసినటువంటి హారాలు, వాళ్ళు తయారు చేసినటువంటి ప్రసాదాలతోనే ఈ యొక్క వినాయకునికి నైవేద్యాన్ని సమర్పించారు. దానికి చాలా ఆనందంగా ఉంది.
వినాయక చవితి అంటేనే లడ్డు యొక్క విశిష్టత చాలా ఉంటుంది. సో మీ కాలేజీలో లడ్డుని ఎలా తీసుకురు?
మా యొక్క కాలేజీలో పెట్టినటువంటి వినాయకుని లడ్డు దాదాపు పిల్లలు వేలంపాట ద్వారా మన పిల్లలే కొనుక్కోవడం అనేది జరిగింది. 20,116 రూపాయలతోని మన పిల్లలు సొంతం చేసుకున్నారు. అండ్ అదేవిధంగా లక్కీ డ్రా ద్వారా కూడా అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు ఇద్దరికి కూడా చెరో లడ్డు రావడం అనేది ఆనందంగా ఉంది.
ఇప్పుడు నిమజ్జన కార్యక్రమం ఎలా ఉండబోతుంది చివరి వరకు?
నిమజ్జన కార్యక్రమము ఇతరులకు ఇబ్బంది రాకుండా మా పిల్లలకి ఒక ఆనందంగా ఉండాలని, కొంచెం రిలాక్సేషన్గా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అదే విధంగా వెళ్తుంది తప్ప ఇతరులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా తగు జాగ్రత్తలు తీసుకొని మాత్రమే మనము ఈ యొక్క వినాయక నిమజ్జనం అనేది ముందుకెళ్తుంది. ఎంజాల్ చెరువులో మన వినాయకుని యొక్క నిమజ్జనం ఎంజాల్ చెరువులో చేయడం అనేది జరుగుతుంది.
పిల్లలకు మీరు ఇచ్చే సందేశం?
పిల్లలకు నేను ఇచ్చే సందేశం, మా కాలేజీ పిల్లలకైనా సరే, ఏ కాలేజీ పిల్లలకైనా సరే, వాళ్ళు చదువుకునే అంటే ఇవాళ రేపట్లో చదువు అనేది ఒక చిన్న పాటగా తీసుకుంటున్నారు. అంటే అంత సిన్సియర్గా చదువుకునే స్టూడెంట్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఈ యొక్క ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పైన ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. సో వీలైనంత వరకు బుక్కుల ద్వారా చదివి నేర్చుకొని వాళ్ళు ఏదైతే వాళ్ళ లైఫ్ అంబిషన్స్ ఉన్నాయో అవి నెరవేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. కాలేజ్ నుంచి ముందు రాబోతున్నటువంటి మన దసరా పండుగ, దివాళీ పండుగ, అదేవిధంగా సంక్రాంతి పండుగ, ప్రతి పండుగలో కూడా ముందుగానే పండుగ శుభాకాంక్షలు నా తరఫున, మా మేనేజ్మెంట్ తరఫున, మా పిల్లల తరఫున, మా స్టాఫ్ తరఫున. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలా గణేష్ మహారాజ్ కి జై.